ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎవరు అవునన్నా కాదన్నా వృశ్చిక రాశి వారికి రాబోయే పది రోజుల్లో జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా సరే వీడియో చూడండి. మరి వృశ్చిక రాశి జాతకుల జీవితంలో ఈ పది రోజులు ఏం జరగబోతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. జ్యోతిష్య శాస్త్రంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేక స్థానం, ఒక విలక్షణమైన స్వభావము ఉంటాయి. ఆ కోవలో వృశ్చిక రాశికి ఒక విశిష్టమైన గుర్తింపు ఉంది. ఈ వృశ్చిక రాశి మిగిలిన రాశుల కంటే భిన్నమైనది మరియు లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే అంతకంటే గొప్పవారు దొరకరు. వీరు లోతైన సముద్రమంత మనస్సు, అగ్నిపర్వతమంత పట్టుదల, ఏదైనా సాధించాలనే తపన మీ సొంతం. మీరు మామూలు వ్యక్తులు కారు, మీరు యోధులు. జీవితంలో ఏ కష్టం వచ్చినా వెనుకడుగు వేయని ధీరులు. కానీ గడిచిన కొన్ని నెలలుగా, కొన్ని రోజులుగా మీలో చాలామంది పడుతున్న వేదన, అనుభవిస్తున్న సంఘర్షణ నాకు తెలుసు. ఎందుకు ఇలా జరుగుతుంది? నేను ఏ తప్పు చేయకపోయినా ఎందుకు ఈ ఇబ్బందులు? ఇంట్లో ప్రశాంతత ఎందుకు కరువైంది? పనిచేసే చోట ఎంత కష్టపడినా గుర్తింపు ఎందుకు రావడం లేదు? మనసు ఎందుకు ఇలా అలజడిగా ఉంది? ఇలాంటి వంద ప్రశ్నలు మీ మదిని తొలుస్తుండవచ్చు. పైకి మీరు గంభీరంగా, ధైర్యంగా కనిపిస్తున్న లోపల ఒక అంతు చిక్కని తుఫాను మిమ్మల్ని అతలాకుతలం చేస్తుందని నాకు తెలుసు. మీరు ఒంటరి కారు. ఈరోజు మనం ఆ తుఫాను వెనుక ఉన్న కారణాలను, ఆ చీకటిలో దారి చూపే వెలుగు కిరణాలను, గ్రహాలు మనకు అందిస్తున్న దివ్యమైన సందేశాన్ని అర్థం చేసుకుందాం. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీ ఆత్మస్థైర్యాన్ని మేల్కొల్పే ఒక స్నేహితుడి ఆత్మీయ సంభాషణ. మొదటగా మనం ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న అతిపెద్ద సవాలు గురించి మాట్లాడుకుందాం. మీ సుఖస్థానమైన నాలుగవ ఇంట్లో రాహు ప్రవేశించడం ఇదే మీ ప్రస్తుత మానసిక అశాంతికి మూల కారణం. నాలుగో ఇల్లు అంటే ఏంటి? అది మన ఇల్లు, మన తల్లి, మన మనశ్శాంతి, మన వాహనాలు, మన ఆస్తులు, మన గుండె లోతుల్లో ఉండే అసలైన సంతోషం. అలాంటి ప్రశాంతమైన చోట మాయాగ్రహమైన రాహువు వచ్చి కూర్చున్నాడు. రాహువు స్వభావం ఏంటి? అసంతృప్తిని కలిగించడం, లేనిదాన్ని ఉన్నట్టు, ఉన్నదాన్ని లేనట్టు చూపించడం, ఒక తెలియని వెలితిని, అభద్రతా భావాన్ని సృష్టించడం. అందుకే ఈ మధ్యకాలంలో మీరు మీ ఇంట్లోనే పరాయి వారిలాగా భావిస్తుండవచ్చు. నలుగురి మధ్య ఉన్న ఏదో తెలియని ఒంటరితనం, ఇంట్లో అడుగు పెట్టగానే ప్రశాంతంగా ఉండాల్సిన మనసు అనవసరమైన ఆలోచనలతో, ఆందోళనలతో నిండిపోతుంది. చిన్న మాటే పెద్ద గొడవకు దారి తీయడం, తల్లితో అభిప్రాయ భేదాలు రావడం లేదా ఆమె ఆరోగ్యం పట్ల ఆందోళన చెందడం వంటివి జరుగుతున్నాయి. ఇల్లు మారాలనే వాతావరణం నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలనే బలమైన కోరిక కలుగుతూ ఉంటుంది. వాహనాలు కూడా తరచూ ఇబ్బంది పెట్టడం, రిపేర్లకు రావడం జరుగుతుండవచ్చు. ఇది రాహు సృష్టిస్తున్న మాయాజాలం. ప్రశాంతమైన నీటిలో రాయి వేసి అలజడ సృష్టించినట్లు మీ మనశ్శాంతిని దెబ్బతీస్తున్నాడు. ఇక్కడితో ఆగలేదు. రాహు తన ప్రత్యేక దృష్టితో మీ ఎనిమిదో ఇంటిని, పదో ఇంటిని, పన్నెండవ ఇంటిని చూస్తున్నాడు. ఎనిమిదో ఇంటిని చూడడం వల్ల అప్పటికే అక్కడ ఉన్న గురువుతో కలిసి జీవితంలో ఆకస్మిక మార్పులను, ఊహించని సమస్యలను సృష్టిస్తున్నాడు. తెలియని భయాలు, రహస్య శత్రువుల బెడద వంటివి ఎక్కువయ్యాయి. ఇక పదో ఇంటిని చూడడం వల్ల మీ ఉద్యోగ వ్యాపార రంగంలో ఒక రకమైన అత్యాశను, ఎంత సాధించినా ఇంకా ఏదో సాధించాలనే అసంతృప్తిని కలిగిస్తున్నాడు. ఈ ఉద్యోగం నాకు సరిపోదు, నా స్థాయి ఇది కాదు అనే భావనను పెంచుతున్నాడు. పన్నెండో ఇంటిని చూడడం వల్ల అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి, పీడకలలు, విదేశాలకు వెళ్ళాలనే తీవ్రమైన కోరిక వంటి వాటిని కలిగిస్తున్నాడు. చూసారా, ఒక్క రాహువు మీ జీవితంలోని ముఖ్యమైన రంగాలన్నింటినీ ఎలా ప్రభావితం చేస్తున్నాడు. అందుకే మీరు ఎటు చూసినా అశాంతి, అసంతృప్తిని కనిపిస్తున్నాయి. ఇది అంతర్గత సంఘర్షణ. అయితే బాహ్య ప్రపంచంలో అంటే మీ కర్మక్షేత్రంలో మరో పెద్ద యుద్ధమే జరుగుతోంది. దానికి కారణం మీ రాశి అధిపతి కుజుడు. మీ పదవ ఇంట్లో అంటే కర్మస్థానంలో సంచరించడం. ఇది ఒక రకంగా అత్యద్భుతమైన యోగం. దీన్ని వృశ్చిక యోగం అంటారు. మీ అధిపతి మీ పని చేసే చోట ఉన్నాడు అంటే మీ శక్తి మొత్తం మీ కెరియర్ మీదే కేంద్రీకృతమై ఉంది. మీరు సింహంలా పనిచేస్తున్నారు. మీలో అంతులేని ధైర్యం, పట్టుదల, నాయకత్వ లక్షణాలు పెరిగాయి. నేను ఏదైనా సాధించగలను అనే ఆత్మవిశ్వాసం ఆకాశాన్ని తాకుతోంది. మీ పనికి అడ్డు చెప్పే ధైర్యం ఎవరూ చేయలేకపోవచ్చు. మీరే బాధ్యతలని నెత్తి మీద వేసుకొని రేయింబవళ్ళు కష్టపడుతున్నారు. మీపై అధికారులు కూడా మీ పనితనాన్ని గమనిస్తున్నారు. ఇది నాణానికి ఒకవైపు. ఇక రెండో వైపు చూస్తే ఇదే కుజుడు మిమ్మల్ని ఒక బిజీ పర్సన్లా మార్చేశాడు. విశ్రాంతి లేదు, కుటుంబానికి సమయము లేదు, మనశ్శాంతి లేదు. మీలో కోపం, ఆవేశం, దూకుడు విపరీతంగా పెరిగిపోయాయి. సహ ఉద్యోగులతో, పై అధికారులతో కూడా చిన్న విషయాలకే గొడవ పడేంత ఆవేశం వస్తుంది. అంతా నేనే చేయాలి, ఎవరూ సరిగా పని చేయడం లేదు అనే భావన మిమ్మల్ని తినేస్తుంది. ఈ విపరీతమైన పని ఒత్తిడి మీ ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. తలనొప్పి, రక్తపోటు, నిద్రలేమి వంటి సమస్యలు ఎదురవుతున్నాయి. ఇక్కడే అసలైన సమస్య మొదలవుతుంది. కుజుడు తన ప్రత్యేక దృష్టితో మీ మొదటి ఇంటిని, నాలుగో ఇంటిని, ఐదో ఇంటిని చూస్తున్నాడు. మొదటి ఇంటిని చూడడం వల్ల మీలో ఆవేశం, దూకుడు ఇంకా పెరుగుతున్నాయి. పిల్లలతో వాగ్వాదాలు, ప్రేమ వ్యవహారాల చిక్కులు, పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునేలా చేస్తున్నాడు. ఇప్పుడు అత్యంత కీలకమైన విషయాన్ని గమనించండి. కుజుడు తన నాలుగో దృష్టితో మీ సుఖస్థానమైన నాలుగో ఇంటిని చూస్తున్నాడు. అక్కడ అప్పటికే ఎవరున్నారు? రాహువు. అంటే ఇప్పటికే అశాంతితో రగిలిపోతున్న ఆ ప్రదేశంలో మీ అధిపతి అయిన కుజుడు తన అగ్ని లాంటి దృష్టితో మరింత ఆజ్యం పోస్తున్నాడు. అందుకే మీ ఇంట్లో ప్రశాంతత పూర్తిగా కరువైంది. మీరు ఆఫీస్లో పడిన ఒత్తిడిని, కోపాన్ని, చిరాకును నేరుగా ఇంటికి తీసుకొస్తున్నారు. దాని ఫలితంగా కుటుంబ సభ్యుల మీద అకారణంగా కోపడడం, చిన్న చిన్న విషయాలకు కూడా భూతద్దంలో చూసి గొడవ పడడం జరుగుతుంది. అటు రాహువు సృష్టించిన మానసిక అలజడి, ఇటు కుజుడు రాజేస్తున్న కోపాగ్ని, ఈ రెండు శక్తుల మధ్య మీరు నలిగిపోతున్నారు. గత కొన్ని రోజులుగా మీరు పడుతున్న వేదనకు, సంఘర్షణకు ఇది అసలైన ఖగోళ సమీకరణం. అయ్యో, అన్నీ ఇలాగే ఉన్నాయా, మాకు మంచి జరగదా, ఈ కష్టాల నుండి గట్టెక్కి మార్గమే లేదా అని మీరు నిరాశపడుతున్నారని నాకు తెలుసు. ఆగండి, నేను ఇప్పటి వరకు చెప్పింది కేవలం సమస్యలు మాత్రమే. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. ప్రతి చీకటి రాత్రి తర్వాత సూర్యోదయం ఉంటుంది. ఆ సూర్యోదయమే, ఆ దివ్యమైన వెలుగే, ఆ భగవంతుడి అభయహస్తమే మీ అష్టమ స్థానంలో ఉన్న దేవగురువు బృహస్పతి. అవును, మీరు విన్నది నిజమే. అష్టమ గురువు అనగానే అందరూ భయపడతారు కదా.
అది ఇంకా పెద్ద కష్టం కదా అని మీరు అనుకోవచ్చు. లోకం చెప్పే అసంపూర్ణమైన మాటలను నమ్మకండి. అష్టమ గురువు అంటే ఒక కఠినమైన ప్రేమ గల ఉపాధ్యాయుడు లాంటివాడు. ఆయన మనల్ని శిక్షించడానికి రాడు. మనకు కొన్ని కఠినమైన పాఠాలు నేర్పి మనల్ని శుద్ధి చేసి మనల్ని ఉన్నతమైన వ్యక్తులుగా తీర్చిదిద్దడానికి వస్తాడు. ఎనిమిదవ ఇల్లు అంటే ఆకస్మిక సంఘటనలు, అవమానాలు, కష్ట నష్టాలు మాత్రమే కాదు. అది మన లోపల దాగి ఉన్న అంతు చిక్కని శక్తికి, మన పూర్వపుణ్యానికి, వారసత్వ సంపదకు, గూఢమైన ఆధ్యాత్మిక జ్ఞానం, అంతర్దృష్టికి కూడా కేంద్రం. అలాంటి చోట జ్ఞానకారకుడైన గురువు రావడం అంటే ఆయన మిమ్మల్ని బయట ప్రపంచం నుండి కాసేపు దూరం పెట్టి మీ లోపలికి మీరు చూసుకునేలా చేస్తున్నాడు. నిజమైన శత్రువు బయట లేడు, నీ లోపలే ఉన్నాడు. నీలోని బలహీనతలే నీ శత్రువులు, వాటిని తెలుసుకో, జయించు అని గురువు మీకు ఒక గొప్ప ఆధ్యాత్మిక శిక్షణ ఇస్తున్నాడు. ఈ కాలంలోనే మీకు నిజమైన స్నేహితులు ఎవరో, శత్రువులు ఎవరో స్పష్టంగా తెలుస్తుంది. మీరు మోసపోయిన విషయాలు బయటపడతాయి. మిమ్మల్ని మీరు పునః సమీక్షించుకునే ఒక సువర్ణ అవకాశాన్ని గురువు మీకు అందిస్తున్నాడు. ఇది గురువు చేసే సహాయంలో కేవలం మొదటి భాగం మాత్రమే. అసలైన అద్భుతం ఇప్పుడు మొదలు కాబోతుంది. అదే గురువు యొక్క దివ్యమైన అమృతమైన చూపులో గురువు తాను ఉన్న చోటు కన్నా తాను చూసే చోటికి ఎక్కువ శుభాన్ని కలిగిస్తాడు. గురువు తన ఐదవ, ఏడవ, తొమ్మిదవ ప్రత్యేక దృష్టిలతో మూడు అత్యద్భుతమైన స్థానాలను చూస్తున్నాడు. మొదటగా గురువు తన ఐదవ దృష్టితో మీ పన్నెండవ ఇంటిని అంటే చూస్తున్నాడు. పన్నెండవ ఇల్లు అంటే ఖర్చులు, నష్టాలు, ఆసుపత్రులు, విదేశీ ప్రయాణాలు, నిద్ర, రాహువు. ఈ ఇంటిని చూడడం వల్ల మీకు అనవసరమైన ఖర్చులు, నిద్రలేమి కలుగుతున్నాయని మనం ముందే చెప్పుకున్నాం కదా. కానీ ఇప్పుడు గురువు తన అమృత దృష్టితో ఆ స్థానాన్ని చూడడం వల్ల మీ ఖర్చులని శుభకార్యాల వైపు మల్లుతున్నాయి. అనవసరమైన ఖర్చుల స్థానంలో మీరు దైవ కార్యాల కోసం, కుటుంబ అవసరాల కోసం, పిల్లల చదువుల కోసం ఖర్చు పెడతారు. పెద్ద నష్టాల నుండి గురువు మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీకు ప్రశాంతమైన నిద్రను ప్రసాదిస్తున్నాడు. విదేశాలకు వెళ్ళాలని మీ కోరిక సరైన మార్గంలో సరైన కారణాల కోసం నెరవేరేలా చూస్తున్నాడు. రాహు కలిగించే నెగిటివ్ ప్రభావాన్ని గురువు తన ఒక చూపుతో పాజిటివ్గా మారుస్తున్నాడు. ఇది ఒక దైవిక రక్షణ కవచం. రెండవది, గురువు తన ఏడవ దృష్టితో మీ రెండవ ఇంటిని అంటే ధన, కుటుంబ, వాక్కు స్థానాన్ని చూస్తున్నాడు. రెండు ఇల్లు అంటే మన సంపాదన, మన కుటుంబం, మనం మాట్లాడే మాట. ఈ మధ్యకాలంలో మీకు ఆర్థికంగా ఇబ్బందులున్నా, కుటుంబంలో గొడవలున్నా, మీ మాట కఠినంగా మారుతున్న గురువు యొక్క ఈ దృష్టి ఒక సంజీవనిలా పనిచేస్తుంది. ఆగిపోయిన డబ్బు చేతికి అందేలా చేస్తుంది. కుటుంబంలో ఎన్ని గొడవలున్నా అవి విడిపోయే స్థాయికి వెళ్లకుండా కాపాడుతుంది. మీ మాటకు బలాన్ని, మాధుర్యాన్ని ఇస్తుంది. మీరు కోపంలో ఉన్న మీ మాట ఇతరులను గాయపరచకుండా గురువు నియంత్రిస్తున్నాడు. ఊహించని మార్గాల ద్వారా వారసత్వంగా లేదా మీ భాగస్వామి ద్వారా మీకు ధన సహాయం అందేలా చేస్తున్నాడు. ఇది మీ ఆర్థిక కుటుంబ పునాదిని గట్టిపరిచే ఒక వరం. ఇంకా చివరిగా అత్యంత అద్భుతమైన మీ సమస్యలన్నిటికీ సమాధానమైన మూడో దృష్టి గురువు తన తొమ్మిదవ ప్రత్యేక దృష్టితో మీ నాలుగవ ఇంటిని అంటే సుఖస్థానాన్ని చూస్తున్నాడు. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఏ స్థానంలో అయితే రాహు కూర్చొని మిమ్మల్ని మానసికంగా హింసిస్తున్నాడో, ఏ స్థానాన్ని అయితే మీ అధిపతి కుజుడు తన కోప అగ్నితో దహిస్తున్నాడో అదే స్థానాన్ని ఇప్పుడు దేవగురువు బృహస్పతి తన చల్లని అమృతమైన చూపుతో సేద తీరుస్తున్నాడు. ఇది ఎంత గొప్ప దైవిక ఏర్పాటు! రాహు సృష్టించే మాయ అనే పొగమంచును, కుజుడు సృష్టించే కోపాగ్నిని గురువు తన చల్లని చూపుతో కరిగించి వేస్తున్నాడు. అందుకే ఇంట్లో ఎన్ని గొడవలు జరుగుతున్నా పరిస్థితి చేయి దాటిపోవడం లేదా చివరి నిమిషంలో ఎవరో ఒకరు సరి చెప్పడం లేదా మీకే జ్ఞానోదయం కలిగి మౌనంగా ఉండడం జరుగుతుంది. తల్లితో సంబంధాలు పూర్తిగా తెగిపోకుండా గురువు కాపాడుతున్నాడు. మీరు ఇల్లు లేదా వాహనం కొనాలనే ప్రయత్నంలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా చివరికి గురువు అనుగ్రహంతో ఆ పని పూర్తవుతుంది. మీ గుండెల్లోని భారం, ఆందోళనకు గురువు తన శక్తితో మెల్లగా తొలగిస్తున్నాడు. మీరు గమనించినా గమనించకపోయినా ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ మనశ్శాంతిని కాపాడుతూనే ఉంది. ఆ శక్తి గురుబలం. ఇప్పుడు మొత్తం చిత్రాన్ని ఒక్కసారి చూడండి. ఒకవైపు రాహు, కుజుడు మిమ్మల్ని ఒక పరీక్షకు గురి చేస్తున్నారు. మిమ్మల్ని కష్టపెట్టి ఒత్తిడికి గురి చేసి మీలోని శక్తిని, సహనాన్ని పరీక్షిస్తున్నారు. మరోవైపు గురువు ఒక రక్షకుడిలా, ఒక గురువులా మీకు అండగా నిలబడి మీ వ్యయాలను, మీ కుటుంబాన్ని, మీ మనశ్శాంతిని కాపాడుతున్నాడు. ఇది ఒక ఆధ్యాత్మిక యుద్ధం. శక్తిని పనిలో ఉపయోగించండి, కానీ ఆ కోపాన్ని ఇంటికి తీసుకురాకండి. రాహువు కలిగించే అసంతృప్తిని చూసి భయపడకండి. అది మిమ్మల్ని ఉన్నత స్థానానికి చేర్చడానికి కలిగించే ఒక తాపత్రయమని అర్థం చేసుకోండి. అష్టమ గురువు ఇచ్చే కష్టాలను చూసి కుంగిపోకండి. అవి మిమ్మల్ని వజ్రంలా తీర్చిదిద్దడానికి పెట్టే సానా అని తెలుసుకోండి. వృశ్చిక రాశి వారికి ఇది కొత్త ప్రారంభం, పునరుద్ధానం మరియు ఓటమి నుండి విజయం యొక్క సంకేతం. ఈ గ్రహాల పరీక్ష నుండి మీరు బయటకు వచ్చినప్పుడు మీరు మునుపటి కంటే శక్తివంతంగా, జ్ఞానవంతంగా, ప్రశాంతంగా, మరింత దృఢంగా తయారవుతారు. మీ నిజమైన బలం ఏంటో మీకు తెలుస్తుంది. మీరు కేవలం తుఫానులో చిక్కుకున్న నావ కాదు, ఆ తుఫానునే శాసించే శక్తి మీలో ఉంది. మీ రాశికి అధిపతి కుజుడు. కుజుడి శక్తిని మీ అంతరాత్మలో ఉన్న గురువు నాలెడ్జ్ని ఉపయోగించుకోండి. ధ్యానం చేయండి, హనుమంతుడిని తలుచుకోండి, పెద్దల మాట వినండి. ఈ గడ్డు కాలాన్ని ఒక శిక్షణగా భావించండి. మీరు ఈ పరీక్షలో ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే దైవికమైన గురుబలం అడుగడుగున మిమ్మల్ని కాపాడుతూనే ఉంది. ధైర్యంగా ముందుకు సాగండి, విజయం మీదే. వృశ్చిక రాశి వారికి రాబోయే పది రోజుల్లో మీ జీవితంలో ఎలాంటి అత్యద్భుతమైన మార్పులు, అవకాశాలు తీసుకురాబోతున్నాయో వివరంగా తెలుసుకుందాం. ఈ రోజుల్లో మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహం నింపే ఆరంభంలా ఉంటుంది. ఉదయం పూట సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు చంద్రుడు మీ ఎనిమిదవ ఇంట్లో సంచరించడం వల్ల మనసులో కాస్త ఆందోళన, తెలియని అలజడి, కొన్ని పాత విషయాలు గుర్తుకు రావడం వంటివి జరగవచ్చు. కానీ భయపడకండి, ఇది కేవలం కొన్ని గంటలు మాత్రమే. చీకటి తర్వాత వెలుగు వచ్చినట్టు మధ్యాహ్నం పన్నెండు తర్వాత చంద్రుడు మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ఒక అద్భుతం. అక్కడే ఉన్న సూర్యుడు బుధుడితో చంద్రుడు కలవడం వల్ల మీ ఆలోచన విధానంలో స్పష్టత వస్తుంది. నిన్నటి వరకు మిమ్మల్ని వేధించిన సమస్యలకు పరిష్కార మార్గాలు అకస్మాత్తుగా తట్టినట్టు అనిపిస్తుంది. ఆర్థికంగా చూస్తే గురువు ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల ఊహించని ధనలాభం, పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వార్తలు లేదా ఇన్సూరెన్స్ వంటి వాటి ద్వారా డబ్బు చేతికి అందే సూచనలు ఉన్నాయి. అయితే ఖర్చుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. తొమ్మిదవ ఇంట్లో సూర్యుడు, బుధుడు ఉండడం వల్ల తండ్రి గారి సలహాలు మీకు ఆర్థికంగా మేలు చేస్తాయి. కుటుంబ జీవితంలో ఉదయం పూట చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చినా సాయంత్రానికి అంతా సర్దుకుంటుంది. మీ ఏడవ ఇంట్లో తన సొంత రాశి అయిన వృషభంలో శుక్రుడు బలంగా ఉండడం వల్ల వివాహ జీవితంలో మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ భాగస్వామితో ఎంతో అన్యోన్యంగా గడుపుతారు. వారి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ప్రేమికులకు కూడా ఇది అనుకూలమైన రోజులు. మీ బంధం మరింత బలపడుతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే మీ రాశికి అధిపతి అయిన కుజుడు మీ పదవ ఇంట సింహరాశిలో కేతుతో కలిసి ఉండడం వల్ల ఒక అగ్నిపర్వతం లాంటి శక్తిని ఇస్తుంది. మీ పనిలో మిమ్మల్ని ఆపేవారు ఉండరు. మీ మాటలకు, మీ నిర్ణయాలకు పై అధికారులు కూడా విలువనిస్తారు. మీలో ఉన్న నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. వ్యాపారస్తులకు భాగస్వామ్య వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త ఒప్పందాలు చేసుకునే ముందు అన్ని విషయాలు క్షుణ్ణంగా పరిశీలించడం మంచిది. విద్యార్థులు కొంచెం ఎక్కువ ఏకాగ్రత పెట్టాలి. మీ ఐదవ ఇంట్లో శనిదేవుడు ఉన్నాడు. ఆయన కష్టానికి మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి బద్ధకాన్ని వదిలి చదువుపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం విషయంలో ఉదయం పూట వాహనాలు నడిపేటప్పుడు ఆహారం విషయంలో కాస్త జాగ్రత్త అవసరం. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేయండి. చంద్రుడు రోజంతా మీ భాగ్యస్థానమైన తొమ్మిదవ ఇంట్లోనే సూర్యుడు బుధుడితో కలిసి ఉంటాడు. ఇది భాగ్యయోగం లాంటిది. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా అది దాదాపుగా విజయవంతం అవుతుంది. మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది. తండ్రితో, గురువులతో, ఉన్నతాధికారులతో మీ సంబంధాలు చాలా మెరుగుపడతాయి. వారి ఆశీస్సులు, సహకారం మీకు లభిస్తాయి. దూర ప్రయాణాలకు సంబంధించిన ప్రణాళికలు వేసుకోవడానికి లేదా తీర్థయాత్రలు చేయడానికి ఇది చాలా మంచి రోజు. ఆర్థికంగా అదృష్టం మీ వైపు ఉంటుంది. ఆగిపోయిన డబ్బు చేతికి రావచ్చు. పెట్టుబడుల ద్వారా లాభాలు పొందే అవకాశము ఉంది. కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. అందరితో కలిసి సంతోషంగా గడుపుతారు. వివాహితులకు ఇది ఒక స్వర్ణమైన రోజు. ఏడవ ఇంట్లో శుక్రుడి అత్యద్భుతమైన స్థితి వల్ల మీ భాగస్వామితో మీ బంధం పతాక స్థాయికి చేరుకుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని భవిష్యత్తు ప్రణాళికలు వేసుకుంటారు. ప్రేమికులు తమ ప్రేమను తర్వాత దశకు తీసుకెళ్లే ఆలోచన చేయవచ్చు. మీ ప్రేమకు పెద్దల అంగీకారం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. పదవ ఇంట్లో కుజుడు కేతువుల కలయిక మిమ్మల్ని ఒక అదృష్టవంతురాలుగా మారుస్తుంది. కొత్త ప్రాజెక్టులో కొత్త బాధ్యతలు మీ ముందుకు వస్తాయి. వాటిని స్వీకరించడానికి వెనకడకండి, ఎందుకంటే అవి మీ ఎదుగుదలకు సోపానాలు. వ్యాపారస్తులకు కొత్త మార్కెట్లోకి ప్రవేశించడానికి, వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. మీ మాట తీరుతో, మీ ప్రణాళికలతో భాగస్వాములను, కస్టమర్లను ఆకట్టుకుంటారు. విద్యార్థులకు ఉన్నత విద్యకు సంబంధించిన శుభవార్తలు అందుతాయి.
విదేశాలలో చదువుకోవాలనే వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆరోగ్యం చాలా ఉత్సాహంగా ఉంటుంది. మానసికంగా శారీరకంగా మీరు చాలా చురుకుగా ఉంటారు. ఈ రోజును పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే గ్రహాలు మీకు గొప్ప మద్దతును ఇస్తున్నాయి. మీ జీవితంలో ఒక ముఖ్యమైన మార్పు జరగబోతుంది. రోజు రెండు భాగాలుగా ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటల వరకు చంద్రుడు మీ భాగ్యస్థానంలోనే ఉండి మీకు అనుకూలమైన ఫలితాలను ఇస్తాడు. ఆ తర్వాత చంద్రుడు మీ కర్మస్థానమైన పదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అక్కడ ఇప్పటికే ఉన్న మీ అధిపతి కుజుడు కేతులతో కలుస్తాడు. ఇది మీ దృష్టిని పూర్తిగా అదృష్టం నుండి పని వైపు, బాధ్యతల వైపు మళ్లిస్తుంది. అంతేకాదు, మరో ముఖ్యమైన మార్పు జరుగుతుంది. మీ ఏడవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఎనిమిదవ ఇంట్లోకి ప్రవేశిస్తున్నాడు. ఇది మీ సంబంధాలపై ప్రభావం చూపుతుంది. సాయంత్రం వరకు కుటుంబంలో ఆర్థికంగా అంతా బాగుంటుంది. కానీ శుక్రుడి స్థానం మార్పు వల్ల వివాహ జీవితంలో, ప్రేమ సంబంధాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న అపార్థాలు, అనవసరమైన వాదనలకు ఆస్కారం ఉంది. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. ప్రేమికులు కూడా తమ మాటల్లో స్పష్టత పాటించడం ముఖ్యం. ఆర్థికంగా ఎనిమిదవ ఇంట్లో శుక్రుడు గురువుల కలయిక అకస్మాత్తుగా ధనాన్ని ఇవ్వగలదు. కానీ అదే సమయంలో అనవసరమైన విలాసవంతమైన ఖర్చులను కూడా పెంచుతుంది. కాబట్టి డబ్బు విషయంలో ఆచితూచి అడుగేయండి. ఇక ఉద్యోగస్తులకు సాయంత్రం నుంచి అసలు సమరం మొదలవుతుంది. చంద్రుడు కేతువు పదవ ఇంట్లో కలవడం వల్ల మీ మనసంతా పని మీదే ఉంటుంది. ఏదో సాధించాలనే తపన, ఆరాటం తీవ్రమవుతాయి. ఇది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చగలదు. కానీ అదే సమయంలో విపరీతమైన మానసిక ఒత్తిడిని కూడా కలిగిస్తుంది. విశ్రాంతి లేకుండా పనిచేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతినే ప్రమాదం ఉంది. వ్యాపారస్తులు పెద్ద నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా ఆలోచించాలి. మీలో దూకుడు పెరుగుతుంది. అది కొన్నిసార్లు మంచిదే అయినా మరికొన్నిసార్లు నష్టాన్ని కలిగించవచ్చు. విద్యార్థులు తమ లక్ష్యాల పట్ల మరింత నిబద్ధతతో ఉండాలి. సాయంత్రం నుండి మీ ఏకాగ్రత పనికి సంబంధించిన విషయాలపైకి మళ్ళుతుంది. కాబట్టి చదువు నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవాలి. ఆరోగ్యం విషయంలో పని ఒత్తిడి వల్ల తలనొప్పి, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా వంటివి చేయడం చాలా అవసరం. ఈరోజు మార్పును స్వీకరించి సమతూకంతో ముందుకు సాగాలి. మీ కర్మస్థానమైన పదవ ఇంట్లో చంద్రుడు, మీ అధిపతి కుజుడు, కేతువుల కలయిక కొనసాగుతుంది. ఈ గ్రహాల కలయిక మిమ్మల్ని ఒక నాయకుడిగా, ఒక కార్యసాధకుడిగా మారుస్తుంది. మీ దృష్టి మొత్తం మీ వృత్తి, సమాజంలో మీకున్న పేరు ప్రతిష్టల్లో, మీ బాధ్యతల చుట్టూనే తిరుగుతుంది. ఈరోజు మీరు మీ భవిష్యత్తు కెరియర్ గురించి, మీ లక్ష్యాల గురించి లోతుగా ఆలోచిస్తారు. ఉద్యోగస్తులు రేపటి పని కోసం ఈ రోజే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. పై అధికారులతో మీకున్న సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోవాలి, మీ బృందాన్ని ఎలా ముందుకు నడిపించాలనే దానిపై ఆలోచిస్తారు. మీలో ఉన్న నాయకత్వ పటిమ అందరికీ కనిపిస్తుంది. వ్యాపారస్తులకు ఇది వ్యూహ రచన చేయడానికి అద్భుతమైన రోజు. మీ పోటీదారులను ఎలా ఎదుర్కోవాలి, మార్కెట్లో కొత్తగా ఏం చేయాలి అనే దానిపై స్పష్టమైన ప్రణాళికలు వేస్తారు.
మీలో ఒక రకమైన కేతువు ప్రభావం వల్ల, అదే సమయంలో ఏదో సాధించాలనే బలమైన కోరిక కుజుడి ప్రభావం వల్ల రెండు ఉంటాయి. ఇది మిమ్మల్ని భౌతిక విజయాల పట్ల ఆసక్తి చూపుతూనే వాటి వెనుక ఉన్న అసలైన అర్థాన్ని వెతకడానికి ప్రేరేపిస్తుంది. అయితే ఈ పని ఒత్తిడిలో పడి కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయకండి. మీ నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఇంట్లో ప్రశాంతతకు భంగం కలిగే అవకాశం ఉంది. పని ఒత్తిడిని ఇంటికి తీసుకురావద్దు. వివాహితులు, ప్రేమికులు ఒకరికొకరు సమయం కేటాయించడం చాలా ముఖ్యం. శుక్రుడు, గురువు ఎనిమిదవ ఇంట్లో ఉన్నందున సంబంధాలలో గోప్యత, అపార్థాలకు తావివ్వకండి. మనసు విప్పి మాట్లాడుకోవడం ద్వారా చాలా సమస్యలను పరిష్కరించుకోవచ్చు. ఆర్థికంగా దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. కానీ అనాలోచితంగా డబ్బు ఖర్చు చేయవద్దు. విద్యార్థులు తమ కెరియర్ లక్ష్యాల పట్ల స్పష్టత తెచ్చుకోవడానికి ఈ రోజులను ఉపయోగించుకోవాలి. ఆరోగ్యం విషయంలో మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. కుటుంబంతో సమయం గడపడం, మీకు నచ్చిన పనులు చేయడం ద్వారా సేద తీరండి. ఈ పది రోజులు వృశ్చిక రాశి వారికి ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. అదృష్టం, ప్రేమ, కఠోర శ్రమ, బాధ్యత అన్ని కలగలిసి ఉంటాయి. గుర్తుంచుకోండి, గ్రహాల అవకాశాలను సృష్టిస్తాయి. వాటిని అందిపుచ్చుకొని సవాళ్ళను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగాల్సిన బాధ్యత మీదే. మీలో ఉన్న అపారమైన శక్తిని నమ్మండి. ప్రతికూలతలను సానుకూలంగా మార్చుకొని విజయ పతాకాన్ని ఎగురవేయండి. గ్రహాలు మనకు దారి చూపే దీపాలు లాంటివి. వాటి ప్రభావం వల్ల కొన్నిసార్లు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవచ్చు. కానీ కంగారు పడాల్సిన పని అయితే అస్సలు లేదు. కొన్ని సులువైన శక్తివంతమైన పరిహారాలు మనస్ఫూర్తిగా పాటిస్తే చాలు, ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా దాటచ్చు. మొదటగా మీరు గుర్తుంచుకోవాల్సింది మీ రాశికి అధిపతి కుజుడు, అంటే అంగారకుడు. ఆయన అగ్ని లాంటివాడు. మీలో ఉండే ఆవేశానికి, పట్టుదలకి ఆయనే కారణం. ఆ శక్తిని సరైన దారిలో పెట్టడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి ఆంజనేయ స్వామిని మించిన దైవం లేరు. ప్రతి మంగళవారం వీలుంటే దగ్గరలోని హనుమాన్ గుడికి వెళ్ళండి, లేదా ఇంట్లోనే ఉండి ఒక్కసారైనా హనుమాన్ చాలీసా భక్తిగా చదువుకోండి. గట్టిగా అరవాల్సిన పని లేదు. మనసులో ఆయన రూపాన్ని తలుచుకొని చదివినా చాలు. మీలో ఉండే అనవసరమైన కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించి దాన్ని పని మీద పెట్టే శక్తిని ఆయన ఇస్తాడు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. మీ శక్తి కొద్దీ మంగళవారం రోజు కందిపప్పు దానం చేయడం వల్ల కుజగ్రహం శాంతిస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే, ప్రస్తుతం మీ ఐదవ ఇంట్లో శనిదేవుడు ఉండడం వల్ల పిల్లల విషయంలో చదువులో, పనుల్లో కొంచెం ఆలస్యం, ఆటంకాలు వస్తుంటాయి. శనిదేవుడికి సేవ అంటే చాలా ఇష్టం. అందుకే ప్రతి శనివారం మీ శక్తి కొద్దీ పేదవారికి అన్నం పెట్టడం, ముసలి వాళ్లకు సహాయం చేయడం లేదా నల్ల నువ్వులతో చేసిన పదార్థాలను దానం చేయడం చాలా మంచిది. మీరు చేసే ఈ చిన్న సేవకు ఆయన సంతోషించి మీకు వచ్చే ఆటంకాలను తొలగిస్తాడు. అలాగే మీ నాలుగవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఇంట్లో కొన్నిసార్లు ప్రశాంతత లోపిస్తుంది. దీనికోసం రోజు దుర్గాదేవిని తలుచుకోవడం, ఇంట్లో దీపం పెట్టేటప్పుడు అమ్మవారిని స్మరించుకోవడం వల్ల ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. చివరిగా ఒక చాలా ముఖ్యమైన తేలికైన పరిహారం, మీరు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా, బయట ఎన్ని సమస్యలున్నా మీ వాళ్ళతో అంటే మీ భాగస్వామితో, కుటుంబ సభ్యులతో కాసేపు మనసు విప్పి మాట్లాడండి. ఎనిమిదవ ఇంట్లో గురువు శుక్రుడు ఉండడం వల్ల కొన్నిసార్లు అపార్థాలు రావచ్చు. వాటిని పెరగనివ్వకండి.
అలాగే ఈ పది రోజులు ఉదయం స్నానం చేశాక పదిహేను నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ఓం నమః శివాయ అని మనసులో తలుచుకోండి. శివుడు ప్రశాంతతకు, ధైర్యానికి ప్రతీక. ఈ చిన్న చిన్న పనులు మీలో ఆత్మవిశ్వాసాన్ని నింపుతాయి. గ్రహాల చెడు ప్రభావాన్ని తగ్గించి మంచి ఫలితాలు మీకు అందేలా చేస్తాయి. భయపడకండి, ధైర్యంగా ముందుకు సాగండి, అంతా మంచి జరుగుతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయడం మర్చిపోవద్దు.